హాయ్ అండి, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు సింపుల్గా 5 నిమిషాల్లో తయారు చేసుకునే atukula halwa తయారు చేసుకుందాము. కృష్ణాష్టమికి స్పెషల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. Karuna's Kooking ఛానల్లో రకరకాల ప్రసాదం రెసిపీస్, ఇంకా పిండి వంటల రెసిపీస్, రోటి పచ్చళ్ళ రెసిపీస్ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసి చూడండి. atukula halwa తయారు చేయడం కోసం ముందుగా ఒక గిన్నెలోకి మందంగా ఉన్న అటుకులు ఒక కప్పు తీసుకుని 2 సార్లు నీళ్లు వేసుకుని కడిగేసుకోవాలి. ఎక్కువసేపు నాననివ్వకూడదు. వెంట వెంటనే ఇలా నీళ్లు వేసుకుని ఇలా ఒక్కసారి ఇలా కలిపి తీసేస్తే సరిపోతుంది. కడిగిన తర్వాత నీళ్ళన్నీ కూడా వంపేసి అటుకుల్లో నీళ్లు లేకుండా ఇలా పొడి పొడిగా ఉండేలాగా నీళ్ళన్నీ తీసేయాలి. ఇప్పుడు అటుకుల పైన మూత పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని వెంటనే బాదం పలుకులు కానీ జీడిపప్పులు కానీ వేసుకుని వేయించుకోవాలి. నెయ్యి బాగా కాగిన తర్వాత పప్పులు వేసామంటే పప్పులు మాడిపోతాయి. పప్పులు ఇలా దోరగా వేగిన తర్వాత నెయ్యిలోంచి తీసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన నెయ్యిలో 3/4 కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. ఇంకా 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్లు కూడా వేసుకుని బెల్లంని కరిగించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా బెల్లం కరిగిన తర్వాత ఇలా కొంచెం నురుగులాగా వస్తుంది. ఇలా నురుగు వస్తున్నప్పుడు దీనిలోకి కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. యాలుక్కాయల పొడి వేసిన తర్వాత ఒక్కసారి ఇలా గరిటతో కలుపుకుని తర్వాత అటుకులు కూడా వేసేసుకోవాలి. అటుకులు వేసిన తర్వాత బెల్లంలో 2 నిమిషాల పాటు అటుకులు ఉడికించుకుంటే తీపి అటుకులకి చక్కగా పడుతుంది. ఇలా గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటే బెల్లం దగ్గరికి పడిన తర్వాత అడుగంటకుండా ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా కొంచెం దగ్గరికి పడిన తర్వాత దీనిలోకి వేయించుకున్న బాదం పలుకులు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా అటుకులు పొడి పొడిలాడుతూ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా krishnastami స్పెషల్ అటుకుల హల్వా రెడీ అయిపోయింది. మరి రెసిపీ నచ్చినట్టయితే Karuna's Kooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.